సో వెయిటింగ్, ఎవరైనా వస్తారా? రాకపోతే లైవ్ ఎండింగ్ ఇచ్చేద్దాం. ఎవరైనా వస్తే ఓకే అండి, రాకపోతే లైవ్ కట్ చేద్దాం, అంతేనా? సో మ పొద్దున్న చెప్పాను కదా, సో మళ్ళీ ఈవినింగ్ లోపు ఇంకొకసారి అన్నా పెడతాను అట్లీస్ట్ అని. సో బట్ అందుకనే మళ్ళీ వచ్చేసా. ఏదేమైనా కానీ ఎవరు తగ్గేదిలే. ఓ పుష్పరాజ్ తగ్గేదేలే, తాగ మాకు పెరుగు, అంతే కదా. టూ నెంబర్స్ చూద్దాం. వస్తారా రారా చూద్దాం. Waiting waiting waiting. Prakash గారు హాయ్ అండి, good evening, good night. But ఏదైనా ఈవినింగ్ కాబట్టి గుడ్ ఈవినింగ్ అండి. బట్ గుడ్ నైట్ అప్పుడే కదలే, జస్ట్ గుడ్ ఈవినింగ్ అంతేగా.
త్రీ మినిట్స్ హోగయా, కానీ లైవ్కి ఎవరు రాలేదు. It's bad. నేను ఇవాళ పొద్దున్నుంచి ఏం చేస్తాను తెలుసా? పని పాట ఏం దొరక్క Bigg Boss twenty four by seven live అయితే చూస్తున్నాను అనమాట. చూడండి కనిపిస్తుందా బ్యాక్ సైడ్ లైవ్? ఇమ్మానీయులు శుభ్రం చేస్తున్నారు టాస్క్, బట్ టాస్కింగ్ కాదు, తన డ్యూటీ తను చేస్తున్నాడు. So twenty four by seven live అయితే పెట్టుకొని చూస్తున్నాను. ఇవాళ పొద్దున్నుంచి అదే చేస్తున్నాం. బిగ్ బాస్ పిచ్చి పట్టిందిరా సామే, పోయేలా లేదు. బట్ ఏం చేద్దాం, ప్రొసీడ్ అవ్వాలి కదా. ఏం కదలే, చూద్దాం ఏమవుతుంది. ఇంకొక టెన్ మినిట్స్ వస్తా. ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టు ఎవరు రాలేదనుకో జంపు చేయాలని అట్టా వెళ్ళిపోతా అంట. నీకు నా వల్లే ప్రాబ్లం అయితే ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను సార్, వెళ్ళిపోతా అంతే కదా. ఇబ్బంది అయినప్పుడు వెళ్ళిపోవడం మంచిదే సార్, ఇంకొకరిని ఇబ్బంది పెట్టకూడదు కదా సార్, అంతే కదా. ఏమంటారు? అవునా కదా, నిజమే కదా? నా సైడ్ ఒపీనియన్ ప్రకారం అయితే నిజమే. ఇంకొక ఫైవ్ మినిట్స్ వెళ్ళిపోతాను సార్ నేను ఇక్కడ నుంచి. ఎక్కడికి వెళ్ళిపోతాను తెలియదు సార్, రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని వెళ్ళిపోతాను. చింపురు జుట్టు దాన్ని, చెవులు ఎరకల జుట్టు దాన్ని, చేతులకి పెట్టి దాన్ని, ఉంగరాల పెట్టదాన్ని, పల్సర్ బైక్ మీద రా. కాలేజీ టైంలోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పో అంటే కళ్ళు ఎర్ర చేసినావు రో. నేనటంటి టండాడదాన్ని కాదు బావో, నీలాంటోలికి చనివివ్వను మావా. నల్ల జీలకర్ర మక్క, నా నల్ల జీలకర్ర మక్క, రూపాయి కావాలా రూపాయి పువ్వులు కావాలా, నల్ల జీలకర్ర మక్క, నా నల్ల జీలకర్ర మక్క. బట్ ఓకే, ఎవరు రావట్లేదు కాబట్టి సీ you tomorrow. ఓకేనా ఫ్రెండ్స్, రేపు కలుద్దాం. కానీ రేపు వద్దామండి లైవ్కి.
హాయ్ హాయ్ అందరికీ good evening, good night, see you see you tomorrow. ఓకేనా? సో చాలాసేపు వెయిట్ అంటే సిక్స్ మినిట్స్ అవుతుంది. సో అట్లీస్ట్ ఎక్కువ మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేసా, దూల తీరిపోతుంది. But okay bye. So కనిపిస్తుంది లేదా? బిగ్ బాస్ లైవ్ చూస్తున్నాను బ్రో, సో దాన్ని కంప్లీట్ చేయాలి. ఓకేనా? Bye bye. So రేపు మార్నింగ్ లైవ్కి వస్తా. ఓకేనా? బాయ్. వాట్సాప్ లేదు, ఫేస్బుక్ లేదు. Bye bye.